నమస్తే, welcome to Y News. నేను పుష్ప. అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనక దుర్గమ్మ ఆలయం త్రయోదశి 13వ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ గారు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీ దాడి రత్నాకర్ గారిని శాలువాతో ఘనంగా సన్మానించారు. వ్యవస్థాపకులు గ్లోరీ రాము, ఏపూరి రమేష్, కర్రీ గోపి, కొనతాల వాసు, డివిఎంసి సభ్యులు రేబాక మధుబాబు, భరణికాన శ్రీను, ముప్పన లింగేశ్వరరావు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, టెంకాయల నాయుడు, పివి సత్యనారాయణ, పొలమరశెట్టి సత్యనారాయణ, పొలమరశెట్టి నూకరాజు, దొడ్డి రాము, రాయవరపు జోగిరాజు, నంద బంగారాజు, సతీష, భరణికన శ్రీను, ఈసరపు రమేష్, బూడిద నాగేశ్వరరావు, బలిజ అశోక్, మళ్ళా శివగోవింద, బండారు రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్న సమర్పణ కార్యక్రమం ప్రారంభికులు మన యువ నాయకుడైనటువంటి శ్రీ దాడి రత్నాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జై దుర్గా భవానీకు, జగజ్జననీకు, జగన్మాతకు జై. దుర్గా భవానీకు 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 జై. దుర్గా భవానీకు.
అన్నదాన కార్యక్రమానికి ప్రారంభకులు మన యువ నాయకుడైనటువంటి శ్రీ దాడి రత్నాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అలాగే ఈ కార్యక్రమానికి మన దాడి రత్నాకర్ గారు వారి స్వాగత భక్తులందరూ కూడా ప్రస్తుతానికి భారీగా జనాలు వచ్చి మన అందరూ కూడా పేరు పేరున సహకరించి ప్రతి ఒక్క
సరే, రమేష్ ఎట్రా? రాము పక్కకి రా. రమేష్, రాము పక్కకి రా, కనిపించు అక్కడ.
జై దుర్గా భవానీకు.